ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం చత్రపతి శివాజీ కళాశాలలో జువాలజీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ప్రపంచ పిచ్చుకల దినోత్సవం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ ఎన్ ప్రసాద్ బాబు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, పిచ్చుకలను కాపాడుకోవడం, పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం మన అందరి బాధ్యత అని కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ ఎన్ ప్రసాద్ బాబు అన్నారు. జువాలజీ విభాగం అధినేత ఆర్ విజయదీపిక ఎక్కువ రేడియేషన్ వలన పిచ్చుకలు అంతరించిపోతున్నాయని, రేడియేషన్ తగ్గించడం వల్ల పిచ్చుకలను కాపాడుకోవచ్చని అన్నారు. ఈ కార్యక్రమానికి కళాశాల vice principal B Srinivasarao, I Q A C coordinator M Madhu, mathematics department అధినేత సిహెచ్ బద్రీనారాయణ, బోటనీ డిపార్ట్మెంట్ అధినేత టి ఝాన్సీ రాణి, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ అధినేత సిహెచ్ వెంకటలక్ష్మి మరియు ఈ కార్యక్రమంలో భాగంగా ప్రథమ సంవత్సరం మరియు ద్వితీయ సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మాట్లాడడం జరిగింది.
ఇవి కార్డేటా ఫైలంకి చెందినవి. అయితే సో ఒకసారి మనం కొన్ని రోజులు వెనక్కి వెళ్దాం, కొద్ది కాలం వెనక్కి వెళ్ళి మనం ఒకసారి చూద్దాం. మనం ఉండే ఊర్లో కానీ లేదా వేరే ఊర్లో కానీ ఒకప్పుడు పిచ్చుకలు అనేవి చాలా అంటే చాలా ఎక్కువ ఉండేవి. సో ఎవరి ఇంటి దగ్గర చూసినా సరే ఆ పిచ్చుకలు వచ్చి మనం ఇంట్లో అద్దం వాడతాం కదండి, సో అద్దం మీద అవి వాటి ముక్కుతో పొడుస్తూ ఉండేవి. ఇంకా ఇంట్లోకి వచ్చి కిటికీలో నుంచి వచ్చి ఇంకా అక్కడ నుంచి వచ్చి సో చాలా అంటే చాలా ఎక్కువగా అవి మనకు కనిపిస్తూ ఉండేవి. కానీ ఇప్పుడు ఒకసారి చూస్తే పిచ్చుకలు అనేవి అసలు ఉన్నాయా లేదా అనే పరిస్థితి అందరూ చూస్తూ ఉన్నారు. సో ఎందుకు ఇలా జరుగుతుంది? సో నిజానికి ఈ పిచ్చుకల గురించి మనం ఆలోచిస్తే, సో సార్ చెప్పినట్టుగా ఈ పిచ్చుకలు ఉదయం చేసే సౌండ్ మనం లేవగానే మనం వింటే మన మైండ్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది, చాలా రిఫ్రెష్గా ఉంటుంది. మనం దేని మీద అయినా సరే ఫోకస్ చేయగలుగుతాం. కానీ ఇప్పుడు అందరూ లేవగానే ఏం చేస్తున్నారు? అందరూ లేవగానే స్టార్టింగ్ స్టార్టింగ్ చేసే పని మొబైల్ తీయడం. సో మొబైల్ తీయడం ద్వారానే సో దీన్ని మనం మిస్ అయిపోతున్నాం. సో నిజానికి ఒక కాలంలో మనం చూస్తే ఈ పిచ్చుకల వల్ల మనకి చాలా ఉపయోగాలు అనేవి ఉన్నాయి. కానీ ఎవ్వరు కూడా దీన్ని గుర్తించుకోకుండా ఏం చేస్తున్నారు? సో ఆ పిచ్చుకలు చనిపోవడానికి అందరూ కారణమవుతున్నారు తప్ప వాటిని కాపాడుకోవడానికి ఎవరు కూడా ప్రయత్నం చేయట్లేదు. సో నిజానికి ఈ పిచ్చుకల గురించి మనం ఆలోచిస్తే ఈ పిచ్చుకలు ఏం చేస్తాయంటే వాటి ఆహారాన్ని అవే సొంతంగా వెతుక్కుంటాయి.
పాలుతాయని కూడా తెలియకుండా పంట నాశనం చేసేస్తున్నాయి అనే భ్రమతో మనం వాటిని చంపేస్తాం. ఏ ఎందుకు చంపాలి? అసలు ముందు అసలు ఏం తింటున్నాయి, అవి ఏంటి, అవేమి ఆలోచించవు. అవేమైనా శబ్దం చేస్తే బయటకు వచ్చేసి, ఇదివరకైతే చక్కగా పిచ్చుకలు వస్తే చాలామంది వాటితో ఆడుకునేవారు, ఎప్పుడు వస్తాయని చూసేవారు. కానీ ఇప్పుడు వస్తే నిద్ర ఎక్కడ చెడిపోతుందిరా బాబు అనుకుంటానే అలా కూర్చొని చూస్తున్నారు. కానీ వాళ్ళు అవి చేసే శబ్దం ఏంటంటే మన మైండ్లో పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి మనకి ఇంప్రూవ్ అవుతాయన్న ఇంప్రూవ్ అవుతాయని చెప్పి సైంటిఫిక్గా ప్రూవ్ అయింది.
కానీ ఇప్పుడు ఏంటంటే పంట పొలాల మీద కూడా మనం కెమికల్స్ అనేవి ఎక్కువ యూజ్ చేస్తున్నాం. అవి తిని క్రిమి సంహారక అంటే చిన్న చిన్న కీటకాలు అవి తింటాయి. కానీ అవి మనం కెమికల్స్ చల్లడం వల్ల అవి తిని పాపం అవే వాటికి మనం లాభం చేయాలనుకున్న అవే చనిపోతున్నాయి. అది ఎందుకు? మన సేంద్రియ ఎరువులు వాడచ్చు, కానీ ముందే పంట ముందే వచ్చేయాలని చెప్పి కెమికల్స్ అన్ని యూజ్ చేస్తున్నాం. అసలు మనం అవి మనకి యూజ్గా ఉంటే మనం వాటికి ఎప్పుడు చనిపోతే అసలు ఈ వీటి పని అసలు వీటి యూజ్ మనకు తెలియదు కాబట్టి వాటిని చంపేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా మనం గ్రహించి ఈ రోజు మాత్రమే కాక ఎప్పుడు ఎప్పుడు కూడా మనకి మనకి స్పారోస్ పిచ్చుకలు ఎక్కడైనా కనపడతాయి. కానీ ఇప్పుడు చాలా తక్కువలో తక్కువ ఎక్కడో ఒక్కటి కనిపిస్తున్నాయి. ఎందుకంటే అవి మ్యాగ్నెటిక్ వేవ్స్ కావచ్చు, అలాగే రేడియో వైబ్రేషన్స్ కావచ్చు. మనం యూజ్ చేసే సెల్స్ వాటి వైబ్రేషన్స్ వల్ల వాటికి సౌండ్ ఎఫెక్ట్ అయ్యి వాటి చాలా వరకు చనిపోయాయి. కానీ ఇప్పుడు మాత్రం బాగా కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పటి నుంచైనా మనం కాలుష్యం తగ్గించి అలాగే వైబ్రేషన్స్ నుండి కూడా తగ్గిస్తే అవి అవి ఇప్పుడు కూడా ఇంకా అంతరించిపోయి మళ్ళీ తిరిగి రావచ్చు. కాబట్టి మనం ఇవన్నీ పాటించాలని కోరుకుంటున్నాను.